ఈరోజు గ్రహణం జరిగింది కదా, ఇలా ఈ అంచంచులు మనం ఎప్పుడైతే క్లీన్ చేస్తూ ఉంటామో శుభ్రపడుతుంది. ఏదో పై పైన పై పైన క్లీన్ చేస్తే శుభ్రపడదు. ఎలాగా ఇప్పుడు మంచం కింద క్లీన్ చేయాలి మనం. పని మనిషికి అప్పు చెప్తాం, పని మనిషి ఎంతవరకు క్లీన్ చేస్తారు? ఎంతవరకు క్లీన్ చేస్తారు? ఎంతవరకు క్లీన్ చేయాలో అంతవరకే క్లీన్ చేస్తారు. చూడండి, ఈరోజు రాత్రి గ్రహణం జరిగింది కదా, మనం శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నాం. ప్రతి అంచు క్లీనింగ్ అవ్వాలి. ఈ ప్రాంతం అంతా క్లీనింగ్ అయింది, ఇప్పుడు క్లీనింగ్ చేస్తున్నాం మనం. ఈ గోడల్లో మట్టి పట్టుకుని ఉంటుంది ఇరుకుల్లో. ఆ ఇరుకుల్లో శుభ్రంగా క్లీన్ చేయకపోతే ఏమవుతుందంటే కొన్నాళ్ళకి నాచు పడుతుంది, మట్టి పడుతుంది, పేరుకుపోతుంది, దళసరి అట్ట కట్టేస్తుంది. అప్పుడు ఒక రకమైన రుగ్మతతో కూడిన వాసన వస్తుంది అనమాట, దుర్గంధంతో కూడిన వాసన వస్తుంది. అందుకని ప్రతి అంచు కూడా క్లీన్ చేయాలి. చాలా వరకు తడిగుడ్డ ఎక్కడ వైపు పెట్టేస్తాం మనం, మంచం కింద ఎవరు పెట్టరు. ఆరో మంచం ఇది, దీని కింద ఎవరు పెట్టరు, పెట్టాలి. ఎందుకంటే దీని కింద మట్టి, మశానం, మాలిన్యం, నీటు అంతా ఉండిపోతుంది. అది క్లీన్ చేయకపోతే మన శరీరానికి ఆరోగ్యాన్ని ప్రదానం చేయదు, తర్వాత ఇంటిలో ఆర్థిక స్థితిని ప్రదానం చేయదు, తర్వాత ఇంటిలో ఆనందంగా గడపడానికి ఏదైతే ఆనంద ప్రక్రియలు ఉన్నాయో అవి రానివ్వు. అటు ఆరోగ్యపరంగాను, ఐశ్వర్యప్రదంగాను, ఇంటిలోనూ మన భార్యాభర్తల మధ్య ఏదో రకంగా గొడవ తీసుకొస్తూ ఉంటుందన్నమాట.
శుభ్రంగా క్లీనింగ్ అవ్వాలి. అలాగే నిరంతరము మన మనసుని శుద్ధి చేసుకుంటూ ఉండాలి. గ్రహణం వచ్చిన రోజునే కాదు, ప్రతిరోజు క్లీనింగ్ జరుగుతూ ఉంటుంది ఇంట్లోనే. ఎవరు పెడతారు? పని మనుషులు పెడతారు కాదు. ప్రతిరోజు పని మనుషులు పెట్టినా మనకు మనము ప్రతి ఒక్క లక్షవారం నాడు మనం క్లీన్ చేసుకుంటే శుక్రవారం అమ్మవారు వస్తుంది కదా, ఎవరు? లక్ష్మీదేవి అమ్మవారు. లక్ష్మీదేవి అమ్మవారు శుక్రవారం రావాలంటే లక్షవారం క్లీనింగ్ అవ్వాలి. ఇది ప్రతిరోజు మన చక్రాస్ మనం ఎలా క్లీన్ చేసుకుంటున్నామో మన ఇల్లు అలాగే మనం క్లీన్ చేసుకోవాలి. లేదు మన ఇల్లు మనం క్లీన్ చేసుకోలేకపోతున్నామంటే లోపం ఎక్కడ ఉందో తెలుసుకోవాలి. టైం లేదా, ఆరోగ్యం లేదా, డబ్బు ఎక్కువ ఉండి నేను చేసుకోలేనా తెలుసుకోవాలి. డస్ట్ అంతా బయట పంపేయాలి. క్లీన్ చేసాం కదా, ఇప్పుడు వాటర్తో మళ్ళీ దీన్ని శుద్ధి చేసుకోవాలి. ఇప్పుడు ఈ గది క్లీనింగ్ అయిపోయిన తర్వాత చక్కగా ఈ మురికి వాటర్ని వంపేసి మళ్ళీ కొత్త వాటర్ తెచ్చుకోవాలి మనం. ఇప్పుడు ఈ గది క్లీనింగ్ అయిపోయింది మనకి. ఇప్పుడు వేరే గదిలోకి వెళ్దాం. చూడండి, ఫ్రెష్గా మళ్ళీ వాటర్ పెట్టాము. ఈ ఫ్రెష్ వాటర్లో ఇందాకది పిండేమో, మళ్ళీ అయినా కిందకు ఉందామో చూస్తున్నాము, అది కూడా పిండేసాం. సో దీనికి ఇప్పుడు మట్టి లేదు. అంటే మనము చక్రాస్ క్లీన్ చేసిన తర్వాత ఎప్పుడైతే మిమ్మల్ని హ్యాండ్ క్లీన్ చేసుకోమంటున్నాను, ఇలా హ్యాండ్ ఎందుకు క్లీన్ చేసుకోమంటున్నాను, ఆ హ్యాండ్ క్లీన్ చేసుకున్నప్పుడు మాలిన్యం ఏదైనా ఉంటే పోతుంది. అలాగే ఆ గది క్లీన్ చేసాం కాబట్టి దీనికి ఈ మ్యాప్కి మట్టి అంటుకుంది కాబట్టి మళ్ళీ ఫ్రెష్గా వేరే వాటర్లో పిండి శుద్ధి చేసి అప్పుడు మళ్ళీ షాంపూ వాటర్లో పెట్టాలి మనం.
అప్పుడు పెడితే ఈ గది శుభ్రం అవుతుంది. లేదు ఈ గదిలోనే ఈ డబ్బాలోనే షాంపూ, ఈ బకెట్లోనే షాంపూ వేసి ఈ షాంపూ నుంచి మొత్తం అన్నీ తుడిసేసే మనకి ఏమవుద్ది, శుద్ధి జరగదు. ప్రతి అంచు క్లీన్ కావాలి. చూడండి ఇక్కడ అక్కడ చీపుర్లు ఉన్నాయి, ఆ చీపుర్లు ఉన్నాయని కదా అని చెప్పేసి అక్కడక్కడ క్లీన్ ఇక్కడిక్కడ క్లీన్ చేయకుండా ఏం చేయాలి, ఈ చీపురు నుండి శుద్ధిగా శుభ్రంగా బకెట్ పెట్టుకుని ఇప్పుడు క్లీన్ చేయాలి. ఇప్పుడు అక్కడ మూల డస్ట్ ఉంది, డస్ట్ ఉందా మనం ఏం చేస్తాము, ఇలా లాగేస్తాము, రాదు అది. ఆ మూలకెళ్ళి క్లీన్ చేయాలి. ఇప్పుడు వచ్చింది అది. చూడండి ఇప్పుడు అక్కడ ఎంత శుభ్రంగా ఉందో. అలాగా నిరంతరము మన మనస్సులో ఎక్కడైతే మాలిన్యకరమైన ఆలోచనలు ఉన్నాయో ఆ ఆలోచనలన్నీ కూడా సుసంస్కార సంస్కరణ ద్వారా నిర్మూలించుకుంటూ ఉండాలి. మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటుందో అంత ఆరోగ్యంగా ఉంటుంది. మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటుందో అంత ఇల్లు ఆరోగ్యంగా ఉంటుంది. ఇల్లు ఆరోగ్యంగా ఉండటం ఏంటి అంటే ఇంట్లో ఉండి నేను ఆరోగ్యంగా ఉంటాను. ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటుందో ఐశ్వర్యవంతంగా ఉంటుంది. శుభ్రంగా ఉంటే ఐశ్వర్యవంతంగా ఎందుకు ఉంటుంది అంటే ఇక్కడ నీట్నెస్ ఉంది కాబట్టి నా మనసు ఒక రకమైన ఆనందంతో పరవశం చెందుతూ ఉంటాను నేను. నా మనసు ఎందుకంటే ప్రశాంతత ఉంటుంది, ఇక్కడ ఆనందంగా ఉంటుంది. ఎలాగా? నీట్నెస్ ఉంది కాబట్టి. అది నీట్నెస్ లేకపోతే చూడగానే ఒక చిరాకుకరమైన మాలిన్యకరమైన ఆలోచన నాకు వెంటనే క్రియేట్ అయిపోతుంది, ఎందుకంటే ఈ ప్రదేశం బాగాలేదు కాబట్టి. కాబట్టి ఎప్పటికప్పుడు మనం ఉంటున్న ఇంటిని మనమే బాగు చేసుకుంటూ ఉండాలి, శుద్ధి చేసుకుంటూ ఉండాలి. మెయిన్ చూడండి ఈ అంచులు, ఈ అంచుల్లో పెరిగిపోతుంటుంది మాలిన్యం, దీన్ని శుభ్రం చేస్తూ ఉండాలి. అలాగే మనం చక్రాలను క్లీన్ చేసుకున్నప్పుడు కూడా అంచుల్లో ఉండిపోతుంది. చేయి ఫ్రీగా వచ్చేస్తుందండి అంటాము, కాదు, లోపల అంచుల్లో ఉండిపోతుంది. అంచులు క్లీన్ చేయాలి. పై పైన అందరూ బాగానే క్లీన్ చేస్తారు, లోపలికి వచ్చేటప్పటికి అంచుల్లో క్లీన్ చేయడం మానేస్తారు. చూడండి, నా భార్య కూడా పెడుతుంది రోజు గుడ్డ, కానీ ఉపయోగం ఏముంది, ఈ అంచుల్లో ఉండిపోయింది. ఆవిడ తప్పంటలేదు, ఆవిడకి ఎంతో అధిక శ్రమ ఉంది. అందుకే భర్తలందరూ కూడా భార్యలకి సహాయం చేయాలి.
చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా వచ్చింది కదా. చూడండి చూడండి, ఇప్పుడు ఈ గదిలోకి వచ్చాం మనం. ఈ గదిలోకి వచ్చిన తర్వాత అంచెలు మొత్తం క్లీనింగ్ అవ్వాలి. ఇక్కడ గది క్లీన్ చేయడం ఒక ఎత్తు అయితే, ఈ అంచులు క్లీన్ చేయడం ఒక ఎత్తు. ఈ అంచుల్లో మామూలుగా రాదు. నేను ఏం చేయాలంటే శుభ్రంగా రుద్దాలి. ఇక్కడ రుద్దితే వస్తుంది. ఇప్పుడు ఈ లోపల కూడా వెళ్ళి శుభ్రంగా వంగి నీట్గా నీట్గా లాగాలి. ఇప్పుడు దీని లోపల ఎలా క్లీన్ చేస్తాం మనం, మీ అందరికీ తెలుసు. ఊరినే ఇదో క్లాసు సరదా. చూడండి, ప్రతి అంచు చూసుకోవాలి మనం. ఎక్కడ మాలిన్యం ఉందో ఆ ప్రతి అంచులను మాలిన్యం తీయాలి మనం. టైం తీసుకుంటుంది, చెయ్యాలి. నాకు బోల్డ్ పనులు ఉన్నాయండి అంటే కాదు, ఇది పనే. ఎవరైతే భార్యలకి సహాయం చేస్తుంటాడో వాడు భార్యని అమితంగా ప్రేమిస్తున్నట్టు లెక్క. నేను మగవాణ్ణి, నేను నెలకి 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాను, ఎవరి పని వాళ్ళే చేయాలి అంటే కాదు. భార్యలకి సహాయం చేస్తూ ఉండాలి. చూడండి, ఈ మూల చాలా పేరుపోయింది మాలిన్యం. ఇప్పుడు దీన్ని శుభ్రంగా క్లీన్ చేయాలి.
ఎంత శుభ్రంగా కనబడితే మనసు ఆ శుభ్రతను తీసుకుంటుంది. ఎక్కడ ఎంత అశుభ్రంగా కనబడితే మనస్సు అంత అశుభ్రతను తీసుకుంటుంది. అప్పుడు మన మనసు కూడా పొల్యూట్ అవుతూ ఉంటుంది అశుభ్రత ఉన్నప్పుడు. అశుభ్రతను చూసినప్పుడు, ఎప్పుడైతే శుభ్రతను చూసామో ఎంత బాగుంది అనిపిస్తుంది. ఆ ఎంత బాగుంది అనిపించింది చూడండి, ఆ సమయంలో ఆనందం వస్తుంది, మామూలు ఆనందం రాదు. ఇప్పుడు చూడండి, ఆ మూల మట్టి తీసేసాం కదా, దీనికి మ్యాప్ కంటిపోయింది. మ్యాప్ను శుభ్రం క్లీన్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు. మీ అందరికీ తెలియకేం కాదు, సరదాగా ఇవాళ క్లాస్ పెట్టుకోలేదు కదా, ఇదో క్లాసు, ఇదో సరదా నాకు. బాగుందా? ఈ మూలంతా మట్టి పెరిగిపోయింది, శుభ్రం దీన్ని క్లీన్ చేయాలి. చూడండి ఇప్పుడు ఎంత శుభ్రంగా ఉందో. నా కంటికి శుభ్రంగా కనబడింది అంటే నా మనసు ప్రశాంతంగా ఉంటుంది. నా కంటికి శుభ్రత కనబడలేదు, నా మనసు ప్రశాంతంగా ఉండదు. నా మనసు ప్రశాంతంగా ఉండలేదు అంటే నా చక్రాసు వీక్ అయిపోయాయి, వీక్ అయిపోతాయి. ఏ మూల కూడా కొద్దిగా కూడా ఉండకూడదు డస్ట్. ఎంత శుభ్రంగా ఉందో. ఇప్పుడు కొద్దిగా ఇక్కడ మట్టి పెరిగిపోయింది, తీసాం, క్లీన్ చేసాం కదా. ఈ క్లీనింగ్ చేసినంత శుభ్రంగా చేత్తో ఎత్తి దీంట్లో పోసుకోవాలి. ఇందాక బెడ్రూమ్ క్లీన్ చేసాము, ఇప్పుడు కిచెన్ క్లీనింగ్ అయింది. ఇప్పుడు ఈ నీళ్ళు ఏం చేయాలి? షింక్లో వంపేయాలి మనం. మళ్ళీ కొత్త నీళ్ళు పట్టాలి, అప్పుడు శుభ్రంగా ఉంటుంది. ఆ నీళ్ళే పెట్టి దాంట్లోనే తిప్పేస్తుంటే మ్యాప్ని ఆ మురికి నీరు ఉంటుంది. ఆ మురికి నీరు పట్టింది మ్యాప్ కంటుకుంటుంది. దీనికి మళ్ళీ షాంపూలో పెడతాం. ఆ షాంపూలో పెట్టినా కూడా అది శుభ్రం కాదు. సరదాగా మాకు గట్టి చూద్దామా? ఇదిగో డిష్ వాషరు, మీ అందరికీ తెలుసు, మీ ఇంట్లో కూడా ఉంది. సరదాగా చక్కగా దాంట్లో తోమేస్తుంది అనమాట. బాగుంది కదా. ఈ ఫ్రిడ్జ్లో ఏం పెట్టను, నాకు సంబంధించిన ఏం పెట్టను. ఇప్పుడు నీకు పెట్టేసాం కదా, ఇక్కడ వదిలేయకూడదు, చిరాకుగా ఉంటుంది. వీటిని పక్కన పెట్టుకోవాలి. బాగుందా? నా భార్యమని యొక్క కిచెన్. ఇప్పుడు మనం వేరే గదిలోకి క్లీనింగ్ వెళ్ళిపోదాం, ఓకేనా? చూడండి, ఇప్పుడు హాల్లోకి వచ్చాను. హాల్లోకి వచ్చిన తర్వాత ఇందాక ఆల్రెడీ ఈ మ్యాప్ కడిగేసాను, కొత్త నీరు పెట్టాను. అయినా కూడా ఏదన్నా మ్యాప్ కనుక్కుందేమోనని మళ్ళీ ఇప్పుడు దీన్ని శుద్ధి చేసుకుంటున్నాం. మంచినీటిలో శుద్ధి చేసుకుని ఇప్పుడు షాంపూ వాటర్లో పెడుతున్నాం. ఇలా ఇంత చక్కగా మనము దీనికి షాంపూ వాటర్ని అంటించాలి. అంటించి ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేద్దాం. ఏ కొసాన కూడా మట్టి ఉండకూడదు. అంచుల్లో బాగా క్లీన్ చేయాలి. పై పైన క్లీన్ చేస్తాము కుదరదు, అంచుల్లో క్లీన్ చేయాలి బాగా.
ప్రతి అణు అణువు క్లీన్ చేసుకోవాలి. నేను క్లీన్ చేసినట్టు నా పనివారు క్లీన్ చేయరు. ఎందుకంటే పనివారి పనివారిది, ఇది పనివారిది కాదు, నాది. నా ఇల్లు నేను క్లీన్ చేసుకున్నట్టుగా పనివారు క్లీన్ చేయరు. ఈ పరిసర ప్రాంతం ఎక్కడైతే ఆనందకరంగా ఉంటుందో నాకు అక్కడ ఐశ్వర్యం వృద్ధి అవుతుంది. ఈ గోడలు చాలా ఇంపార్టెంట్. ఈ గోడ వదిలేస్తారు, చివరి అంచుల్లో గోడలు వదిలేస్తారు, చాలా ఇంపార్టెంట్ అవే. ఎప్పుడైతే మనం ఇంటిని ఎలాగైతే శుద్ధి చేసుకుంటున్నామో ఎప్పటికప్పుడు మనసును కూడా శుద్ధి చేసుకుంటూ ఉండాలి. ఇంటినైతే వారానికి ఒకసారి క్లీన్ చేయొచ్చు, లేదంటే 3 రోజులకు ఒకసారి క్లీన్ చేయొచ్చు, రోజుకోసారి క్లీన్ చేయొచ్చు. కానీ మనసుని క్షణక్షణం క్లీన్ చేస్తూ ఉండాలి. ఇది మనసుని క్షణక్షణం క్లీన్ చేస్తూ ఉండాలి. క్షణక్షణం క్లీన్ చేయకపోతే క్షణక్షణం అది మాలిన్యం తీసుకుంటూ ఉంటుంది. ఎక్కడి నుంచి? దృశ్యాల నుంచి. ఈ ప్రదేశం చూసింది దృశ్యం, చూడగానే చిరాకు అనిపించింది. ఆ చిరాకు ఎప్పుడైతే అనిపించిందో అది హృదయానికి వెళ్తుంది. అక్కడ హృదయ చక్రము డియాక్టివేట్ అవుతుంది. ఎప్పుడైతే హృదయ చక్రం డియాక్టివేట్ అయిందో, ఈ దృశ్యాన్ని చూశాను కాబట్టి, మాలిన్యకరమైన వాతావరణం దృశ్యాన్ని చూశాను కాబట్టి నా మనసు కూడా చీ చిరాకుగా ఉంది ప్రదేశము అనిపిస్తుంది. ఎప్పుడైతే అనిపించిందో నా చక్రము వీక్ అయిపోతుంది. నా చక్రం ఎప్పుడైతే వీక్ అయిపోయిందో నాకు మంచి భావాలు పుట్టవు. ఎవరిని చూసినా సరే చిరాకుగా కనబడుతుంటారు. ఎందుకంటే ఆల్రెడీ నా చక్రం వీక్ అయిపోయింది. అక్కడ మంచివారిని చూసినా సరే చిరాకుగా కనబడుతుంది. వారు మంచివారు కాదు అన్న భావన వస్తుంది. అందుకని ఎప్పుడు కూడా మనసును శుద్ధి చేసుకుంటూ ఉండాలి. మనం ఉండే ప్రదేశాలు శుద్ధిగా ఉండాలి. మనల్ని మనం బాగు చేసుకోవడానికి పని వారికి అప్పచెప్పకూడదు, మనమే క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఈ అంచుల్లో చాలా పెరిగిపోతుంది. ఈ కిందే కదా అని చెప్పి ఇలా పెట్టేస్తాం, కాదు, శుభ్రంగా కూర్చుని ఒంగుని లాగాలి.
ఈ సోఫా మూల అంచు బాగా క్లీన్ చేయాలి. ఈ టీపాయ్ ఇప్పుడు క్లీన్ చేసాం కదా, ఈ టీపాయ్ని జరపాలి కొద్దిగా. అప్పుడు ఈ టీపాయ్ కింద ఉన్న ఇవి ఉన్నాయి కదా, ఈ కోళ్ళు, ఈ కోళ్ళు కింద కూడా మట్టి ఉంటుంది. సో ఈ టీపాయ్ని ఎప్పుడైతే జరిపి ఈ కోళ్ళు కూడా క్లీన్ చేసామో అక్కడ కూడా మాలిన్యం బయటకు వచ్చేసింది. అలాగే ఈ సోఫా కొద్దిగా జరపాలి. ఇప్పుడు ఈ సోఫా కొద్దిగా జరపాలి. ఎందుకు గురూజీ అంటే అవును జరపాలి. జరిపితే ఇక్కడ మట్టి ఉంటుంది ఈ కోడి కింద. చిన్న కోడే కదా అంటే కాదు, చిన్న పామునైనా సరే పెద్ద కర్రతో కొట్టాలన్నారు. అప్పుడు అది మనం కరవకుండా వస్తుంది, కరవడానికి రాదు అది. అలాగే మనం ప్రతి అంచంచును కూడా క్లీన్ చేసుకోవాలి. మూల గోడలు చాలా ఇంపార్టెంటు. చూడండి, ఆ మూల గోడలు చాలా ఇంపార్టెంట్. ఈ మూల గోడల్లో కూడా వెళ్ళి శుభ్రంగా మనము క్లీన్ చేయాలి. ఇలా ఎప్పుడైతే శుభ్రంగా క్లీన్ చేసుకుంటామో మన యొక్క మనస్సు ప్రశాంతంగా ఉంటుంది.
ఇది మీరు రోజు చూస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు, బాగుంటుంది. కానీ ఊరికనే సరదాగా క్లీనింగ్ అంటే ఇలా చేసుకోవాలని మీ అందరికీ తెలుసు. నేను ఎంత బాగా చేస్తున్నానని చూపించడానికి, గొప్పతనానికి చూపిస్తున్నాను మీకు. అనుకోవాలి కదా మీరు అందరూ, అబ్బా మా గురుజీ ఎంత గొప్పవాడు అనుకోవాలి కదా, అందుకని. కానీ ఎవరికైతే ఏ భార్యనైతే సుఖపెట్టాలనుకుంటాడో భర్త, భార్యకి సహాయం చేయాలి. ఇంటి పనిలోని, వంట పనిలోని, పెంట పనిలో కూడా సహాయం చేయాలి. చేస్తేనే అతను భర్త. అదే బాధ్యత, అదే ప్రేమ. ఓకేనా? బాగా చేసాము క్లీనింగ్. ఇంకా మూలంది చేద్దాము. చూడండి మా హాలు ఎంత బాగుందో. బాగుంది కదా. ఇదిగో ఈయన గౌతమ బుద్ధుడట ఫోటో బాగుంది చూడండి, బాగుంది కదా. ప్రశాంతంగా ఉంటుంది ఆయన చూస్తూ ఉంటే. లైట్ ఆర్పేస్తే ఇలా ఉంటుంది. బాగుంది కదా. రైట్, శుభ్రంగా క్లీన్ చేసుకోండి. పరిసరాలని, మనస్సుని, చక్రాస్ని శుద్ధి చేసుకుంటూ ఉండాలి నిరంతరం. హరే కృష్ణ.